ఇమ్మీడియట్ గా పిఎంఓ ఆఫీస్ ఫోన్ చేసి ఈడీ రెడీగా ఉండు, గల్లా జయదేవ్కు నోటీసు పంపించు. అదే kodi kathi case, kodi kathi ఎంత తమ్ముడు, ఇంతేరా kodi kathi, ఇంత కత్తికి ఇంత ఎంక్వైరీ, ఎన్ఐ ఎంక్వైరీ, అది టెర్రరిస్టులు చేసే ఎంక్వైరీ, kodi kathi మీద ఎంక్వైరీ. ఏం చేశారన్నా అడిగా, కోడి గుడ్డు మీద ఏదైనా ఈగలు పెరికారా? ఎన్ఐ ఏం చేసింది? చేసిందా తమ్ముళ్ళు? కానీ డ్రామా ఆడారు. ఏంటి డ్రామా? కోడి కత్తెలు ఎత్తిపోయింది, ఏమీ లేదు, ఎట్ట తప్పించుకోవాలో తెలియకుండా కాపలాదారుడు ఢిల్లీ నుంచి ఎన్ఐ ఎంక్వైరీ చేశాడు. ఇప్పుడేంటి సిబిఐ ఎంక్వైరీ చేయాలి. గవర్నర్ గారు కూడా పోలీస్ ఆఫీసరు, ఆయన అడిగాడు అనుకుంటున్నా, ఏమయ్యా బ్లడ్ ఎట్ క్లీన్ చేసి అడుగుండాలా? ఆయన కూడా పోలీస్ ఇన్వెస్టిగేషన్, నాకే వచ్చింది ఇన్వెస్టిగేషన్ ఐడియాలు. అలాంటప్పుడు సీనియర్ పోలీస్ ఆఫీసర్గా ఉన్న వ్యక్తికి ఇలాంటి ఆలోచనలు రావాలి. ఇప్పుడు సిబిఐ ఎంక్వైరీ కావాలి ఆయనకు. దేనికోసం సిబిఐ? మళ్ళా కాపలాదారుడు రెడీగా ఉన్నాడు, ఈయన్ని కాపాడతాడు. ఆ కాపాడుకోవడానికి నాటకాలే సిబిఐ ఎంక్వైరీ అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. తమ్ముళ్ళు, మిమ్మల్ని అడుగుతున్నా, అధికారం లేకుండానే బాబాయిని చంపేసి గుండెపోటుగా చిత్రీకరించే వ్యక్తి రేపు నీకు నాకు రక్షణ ఉంటుందా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీ ఇంట్లో పడుకోగలుగుతారా మీరు? ఎవరికైనా రక్షణ ఉంటుందా మీకు? పరిటాల రవిని పట్టపగలు మన ఆఫీసులో ఇదే మాదిరిగా మీటింగ్ పెడితే పోలీసుల సహకారంతో ఆ రోజు చంపేశారు. 145 మంది కార్యకర్తలు చంపారు. నేను అడుగుతున్నా, 5 సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకుల ప్రాణాలు కాపాడింది ఈ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, అవునా కాదా? నేను హత్యా రాజకీయాలు నమ్మను. నేను నమ్మేది ప్రజాస్వామ్యాన్ని. ఎవరైనా ఇలాంటి వాళ్ళుంటే ఇంకా మంచి పనులు చేసి రేపు ఎలక్షన్లో చిత్తు చిత్తుగా ఓడించి ఈ పార్టీని భూస్థాపితం చేస్తాను తప్ప ఎప్పుడు ఇలాంటి చిల్లర రాజకీయాలు నాకు తెలియవని కూడా మీకు తెలియజేస్తున్నా. మొన్నే మీరు చూశారు, ఫామ్ 7 బీహారీ పెద్ద డెకాయిట్గా ఉన్నాడు పీకే.
నీ ఆటలు నా దగ్గర సాగు పీకే, బీహార్లో చేయండి ఆటలు, ఇది ఆంధ్రప్రదేశ్. సైబర్ నేరాలు చేయాలనుకుంటున్నావు, సైబర్ నేరాలు కాదు, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ప్రమోట్ చేసింది నేను. నా దగ్గర కుప్పి గంతుల పనికి రావని పీకేని హెచ్చరిస్తున్నా. ఇతనే చెప్పాడు. ఏం చెప్పాడు? నేనే ఇమ్మన్నాను ఫామ్ 7 అంటే పిల్లలు పాపం అమాయకులుంటే వాళ్ళ పేరుతో పెట్టి ఫామ్ 7 ఇచ్చి జైలుకు పంపించి నేరాల్లో తర్ఫీదు ఇప్పిస్తాడు. ఏ తమిళ ఉండాలి, ఏ ఎవరక్కడ? ఇప్పుడు మీరు చూస్తే ఏ ప్లీజ్ గమనండి. ఇప్పుడు మీరు చూస్తే క్రమశిక్షణకు మారు పేరు తెలుగుదేశం పార్టీ. ఎవరైనా ఒక లైను లక్ష్మణ రేఖ క్రాస్ అయితే కఠినంగా చర్యలు ఉంటాయి తప్ప ఎవరిని అన్ని విషయాలు వింటాను, నిర్ణయాలు చేస్తాను. లక్ష్మణ రేఖ ఎవరు దాటడానికి వీల్లేదని మరొకసారి తెలియజేస్తున్నా. ఈరోజు మళ్ళా మనకు ఇంకో మీటింగ్ ఉంది. 10 గంటల లోపల మీటింగ్ అయిపోవాలి. ఈరోజు ఫామ్ 7 జాగ్రత్తగా ఉండండి. మీరు ఎవరు తప్పు చేశారో వాళ్ళు నేరస్తులు.